ఇప్పుడే శివయ్య పూజ చేశాను. ఇప్పుడు నా వర్క్ టైం.
శివయ్యకి నమస్కారం మర్చిపోకు బిడ్డా. బయట నువ్వు ఎంత బిజీగా ఉన్నా. Good morning sir.
ఇప్పుడు వీరు నన్ను చూసే విధానం మారింది. ఈ టార్గెట్ మన టీం సక్సెస్ఫుల్ గా అచీవ్ చేస్తుంది. ఇది నా టాలెంట్. ఇప్పుడు ఆ దేవుడి అవసరం చాలా తక్కువ అనిపిస్తుంది కదా. అవసరమైతేనే నన్ను పూజించడం కాదు, నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. You're the hero Suresh. హీరోనే కాదురా, సేవర్ని కూడా నేనే. <laughs> హీరో ముందు ఖాళీ హృదయాన్ని కూడా సేవ్ చేయాలి సార్. నాకు కావలసిన అన్నీ దక్కించుకున్నా. ఇప్పుడు నాకింకేమీ కావాలి? నేను మళ్ళీ లేట్ అయ్యాను. కాదు కాదు, చాలా రోజులుగా లేట్ అవుతూనే ఉన్నాను. శివయ్య, ప్రమోషన్ వచ్చాక నాకు అహంకారం పెరిగింది. నీ కరుణ ఉంది నాపైన, కానీ నేను నిన్ను మరిచాను. నేను తలుపులు మూయను, కానీ మీరు మీ మనసులు మూసుకుంటారు. మీ బయట వెలుగు పోయినప్పుడు నీ మనసు లోపలి వెలుగు గుర్తొస్తుంది. ఇది నా అహంకారం వల్ల లేక నువ్వే విరిగిపోయినట్టు కనిపిస్తున్నావా? శివయ్య, నా గౌరవం, నా పేరు అన్నీ తిరిగి నీ పాదాల దగ్గరే ఉంచేశాను. అహంకారం విరిగిన చోట నమస్కారం నిలుస్తుంది నాయనా. నేను మళ్ళీ మొదటిలా, కానీ ఈసారి అహంకారం లేకుండా ఉండాలి. ఇక్కడి నుంచి శివయ్య నిజమైన సేవ మొదలైంది. తదుపరి భాగంలో తప్పక చూడండి.